Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మహాత్మా గాంధీ ఆయనకి సంబంధించి గతంలో నేను ఒకానొక వీడియోలో మాట్లాడుతూ మహాత్మా అనేటువంటి బిరుదుని అలాగే జాతిపిత అనేటువంటి బిరుదుని ఆయనకి అధికారికంగా ఎవరు ఎప్పుడు ఇచ్చారు అనే దాని మీద నా వరకు సరైనటువంటి అవగాహన లేదు. ఏ టెక్స్ట్ పుస్తకాల్లో కూడా పాఠ్యాంశాల్లో కూడా మాకు అది చేర్చి మాకు నేర్పించలేదు కాబట్టి నేను దాని మీద ఎటువంటి కామెంట్ చేయలేను అని చెప్పి అన్నప్పుడు పెద్దలు చాలామంది మిత్రులు కూడా పవన్ లేదు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మహాత్మా అని ఆయన సంబోధించారు బెంగాల్లో జరిగినటువంటి సభలోనో లేదా ఢిల్లీలో జరిగినటువంటి సభలోనో ఒకసారి, అలాగే అనేక సభల్లో జాతిపిత అనే దాని మీద కూడా ఇగో ఇలా ఉందమ్మా అని చెప్పి నాకు చెప్పారు. నిజంగా హ్యాపీ నాకు చెప్పినటువంటి దానికి. అయితే కొంత వక్రీకరణ, నోటి దురద ఇలాంటివి ప్రజల్లో చాలామందిలో ఎక్కువైపోయి, ఎందుకంటే ఇటీవల RSS 100 years పూర్తి చేసుకోవడం, 100 ఏళ్ల ప్రస్థానంలో వాళ్ళు ఏం చేశారు అనే దాని మీద, జాతీయోద్యమంలో పాల్గొన్నారా లేదా, అరెస్ట్ అయ్యారా లేదా అన్న దాని మీద కూడా మనం మాట్లాడుకున్నాం. అనేక మంది దానికి సంబంధించి కూడా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇదే నేపథ్యంలో అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి ఏదైతే మనం జరుపుకున్న రోజున ఇన్ జనరల్గా మనకు ఉన్నది ఏంటంటే గాంధీ గారిది అహింసా సిద్ధాంతం కాబట్టి ఆ రోజున భారతదేశ వ్యాప్తంగా లిక్కర్ షాపులు బంద్, అలాగే మాంసం దుకాణాలు బంద్ అనేది నేను పుట్టక ముందు నుంచే దాన్ని నడిపిస్తున్నారు. దీని మీద తాగుబోతుగా బాగా ఫేమస్ అయ్యి, నటన పరంగా పక్కన పెడితే తాగుబోతుగా బాగా ఫేమస్ అయ్యి తన నోటి దురదతో తన అతివాద భావాలని బాగా ఎక్కువగా సోషల్ మీడియాలో, అంటే కొన్ని విషయాలు నచ్చుతాయి కానీ కొన్ని విషయాల దగ్గరకు వచ్చేసరికి వీటిని కూడా పక్కన పెట్టేయాల్సి వస్తుంది. అంటే బేసిక్గా చెప్పాలంటే ఇన్ జనరల్ భాషలో మనం మాట్లాడుకోవాలి అంటే పళ్ళు రాలగొట్టేవాళ్ళు లేక మాట్లాడేటువంటి మాటలు అనుకోవాలేమో. పేరు మార్చుకున్నాడు ఆయన, శ్రీకాంత్ ఇయ్యంగార్ అనేటువంటి పేరుని ఎప్పుడైతే ఇండియా కాదు భారత్ అని చెప్పి స్టార్ట్ అయిందో నా పేరు ఇక్కడి నుంచి శ్రీకాంత్ భారత్ అని చెప్పి పెట్టుకున్నాడు. ఫైన్, తప్పులేదు. కానీ శ్రీకాంత్ భారత్ అనేటువంటి పేరు పెట్టుకోవడానికి కూడా ఆయనకు అర్హత లేదు. ఎందుకు అనంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, గాంధీ మహాత్ముడి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన ఏం చేశాడు, చరిత్ర మనకి ఏం తొక్కిపెట్టింది అంటే పెట్టండి చర్చ, దేశవ్యాప్తంగా చర్చ పెట్టండి, ఆయన అన్యాయం చేశాడా న్యాయం చేశాడా, గాంధీ ఉప్పు సత్యాగ్రహం అంటే ఏంటి, స్వాతంత్రోద్యమం అంటే ఏంటి అని చెప్పండి. అందులో అతివాద ఉద్యమం, మితవాద ఉద్యమం ఈ రెండింటి గురించి చదువుకున్నాం. అతివాదులు అంటే ఎవరు, మితవాదులు అంటే ఎవరు అని. ఉద్యమాల నేపథ్యంలోనే వెళ్ళాలి, సాయుధ ఉద్యమాలు వద్దు అని చెప్పినటువంటి వాళ్ళందరినీ మితవాదులు అన్నాం. అతివాదులు అంటే ఎక్స్ట్రీమిస్ట్స్, జాతీయ భావంతో. సుభాష్ చంద్రబోస్ గారిని దాంట్లో కలిపేశారు, భగత్ సింగ్ని దాంట్లో కలిపేశారు, వాళ్ళ త్రయం ఏదైతే ఉందో భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు వీళ్ళని దాంట్లో కలిపేశారు. తర్వాత ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరినీ దాంట్లో కలిపేశారు అతివాదులు అని చెప్పి. మితవాదులు అంటే ఇక వీళ్ళు గోపాలకృష్ణ గోఖలే గారు, గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, వీళ్ళందరూ మితవాదులు, స్వాతంత్రోద్యమకారులు వీళ్ళందరూ అని నేర్పించారు. వీళ్ళు ఏం చేశారు? విప్లవం వర్ధిల్లాలి, ఇంకలాబ్ జిందాబాద్ అని చెప్పి నినాదం ఇచ్చారు. ఆ స్ఫూర్తిని రగిలించారు. Subhash Chandrabose Azad Hind Fauj, Indian National Army స్థాపించింది ఆయన. ఎవరి గొప్పతనం వాళ్ళది. గతించిపోయారు కదా, వారిని గుర్తు చేసుకోవడానికే కొన్ని మనం పెట్టుకుని చేసుకుంటున్నాం అంతే, అంతకు మించి ఉండకూడదు. కానీ ఇప్పుడు ఏంటంటే మితిమీరినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ ఉండేసరికి, సోషల్ మీడియా ఎవల్యూషన్ అనేది బాగా వచ్చేసరికి ఎవడి రాతలు వాడు రాస్తాడు, ఎవడి కూతలు వాడు కూస్తాడు అనేటువంటి పాయింట్లో ఈ చెత్త బక్వాసులందరూ కూడా ఈ రకమైనటువంటి వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏమన్నా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని విమర్శించవచ్చు, వాళ్ళు చేసినటువంటి పొరపాట్లకు కానీ వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలకు కానీ కాంగ్రెస్ పార్టీ అని విమర్శించవచ్చు. కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ అని చెప్పి తీసుకొచ్చి మాట్లాడేటువంటి వాళ్ళు, అందులో ఇలాంటి మహానుభావుడు కూడా ఒకడు. వీళ్ళందరినీ ఈ మహానుభావాల కోటాలో వేయాలన్నమాట. ఆ భాషను నేను చెప్పలేనండి, నిజంగా నేను చెప్పలేను. నేను పుకెట్ వెళ్ళాను, ఎక్కడ థాయిలాండ్ దగ్గర, బ్యాంకాక్ దగ్గర పుకెట్ అని ఒక ఏరియా ఉంది. అక్కడికి వెళ్ళే అక్టోబర్ 2న భారతదేశంలో ఎక్కడ నాకు తాగడానికి మందు దొరకదు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఒక బక్వాస్ గాడి పుట్టినరోజు అది ఇదని ఇష్టం వచ్చినట్టు వాగాడు. నిన్న క్షమాపణ కూడా చెప్పాడు, నన్ను సోదర సోదరీమణులందరూ కూడా క్షమించాలి అని చెప్పి నిన్న క్షమాపణ చెప్పాడు. ఎవడికి కావాలి? ఇప్పుడు దేశద్రోహం కేసు ఎందుకు పెట్టకూడదు వీళ్ళ మీద? అంటే ఒక ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో అయ్యా ఈ నిర్ణయం అనేది కాస్త పొరపాటుగా ఉంది, ఇది మన ఆదేశిక సూత్రాలకో లేదంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్కో కాస్త విధానపరంగా విరుద్ధంగా ఉంది, దీన్ని సవరించుకోవాలి. అది విద్యకు సంబంధించిందా, వైద్యానికి సంబంధించిందా, న్యాయానికి సంబంధించిందా, శాంతి భద్రతల సంస్కరణల, వీటన్నిటిలో ఇగో ఇది ఉంది మౌలికంగా మార్చుకోవాల్సింది అని చెప్పిన దానికే ఒకానొక పాలకుడు ఒక పార్లమెంట్ మెంబర్ని కస్టోడియల్ టార్చర్కి పంపించి దేశద్రోహం కేసు పెట్టి కస్టోడియల్, ఇది సంస్కరణలు మనం మంచిగా అమలు చేద్దాం అన్నందుకు. మరి స్వాతంత్రోద్యమం కోసం పోరాడినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి మహాత్ముడిని, మహాత్మా గాంధీ గారిని ఇటువంటి వ్యాఖ్యానం చేసిన వాళ్ళని వీళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టద్దా? ఏమన్నా అంటే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం అతివాద సిద్ధాంతం. గాంధీ ఏం చేశాడు? దేశ విభజనకు ఆయన వచ్చేసాడు, మొత్తం మన వాళ్ళందరినీ చంపించేశాడు. ఏం చదువుతారో, ఏం చెప్తారో, ఎవరు ఈ యూనివర్సిటీ రాస్తారో, ఎందుకు అప్పుడు రిజర్వేషన్లను ఎందుకు, లేదంటే రాజ్యాంగం ఎందుకు, ఇవన్నీ తీసేసేయండి, అవసరం లేదు. ఆ రోజు దేశ విభజన తర్వాత ఎవరెక్కడున్నారో భారతీయులు అని చెప్పాం, ప్రత్యేక దేశాలు ఇదన్నాం. కానీ రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి చేసేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మాత్రం ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏమనుకోవాలి వీళ్ళందరినీ కూడా? మేబీ నాకు పూర్తి స్థాయిలో 1947 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి అశేష భారతావని హిస్టరీ నాకు తెలియకపోవచ్చు. నా దేశానికి స్వాతంత్రం వచ్చింది, రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటే ఎవరు బాబు మనందరూ భారతీయులు రా నాయన, తర్వాత రా రాజకీయ పార్టీలు రాజకీయాలు అనేది ఆలోచించాల్సిందే. అబ్బే మాకు జాతీయవాదం అంటే లేదు ఇక్కడ. మేము మతాల పరంగా కులాల పరంగా విభజిస్తాం, పాలిస్తాం, ఇందులోనే ఉంటాం. ఒక పార్టీని ఒక మతానికి అంటకడతాం, ఇంకో పార్టీని ఇంకో దానికి అంటకడతాం. స్వాతంత్రంలో ప్రాణాలు ఇచ్చినటువంటి వాళ్ళని కానీ, లేదంటే పనిచేసినటువంటి వాళ్ళని కానీ, కృషి చేసినటువంటి వాళ్ళని కానీ, వాళ్ళ వ్యక్తిగత జీవితం అని ఇంకోటని లేనిపోని రూమర్లు తీసుకొచ్చి వాళ్ళ మీద కూడా పడేయడవడానికి, లేదంటే తప్పుడు వార్తలు రాయడానికి దమ్ముంటే చెప్పించండి ఆర్ఎస్ఎస్ పెద్దలతోటి, లేదంటే దేశ ప్రధాని ఉన్నారుగా, భారతీయ జనతా పార్టీ పెద్దలందరూ హిందుత్వానికి ప్రతీకులు అని అంటారుగా, చెప్పించండి మహాత్మా గాంధీ, గాంధీ మహాత్ముడిగో ఇచ్చేశాడు, ఈయన వల్లే దేశం నాశనం అయిపోయిందని చెప్పించమనండి. అప్పుడు శ్రీకాంత్ భారత్ అనేటువంటి పేరు ఆయనకి పెట్టచ్చు, గాంధీ గారు చేసినంత తప్పే అని చెప్పొచ్చు. ఏ పాఠ్యపుస్తకాల్లో ఉంది, ఎక్కడ చెప్పారు? చెప్పని చరిత్ర అని కొంతమంది అంటారు, చెప్పని చరిత్ర అంటారు. చెప్పని చరిత్ర అంటే మరుగుపడిపోయిందా, మరుగున పెట్టారా, లేదంటే అసలు లేందా? ఇది క్లారిటీ ఇచ్చేటువంటి పని సహేతుకంగా విత్ ప్రూఫ్స్ అన్నీ కూడా చెప్పండి, పెద్ద పెద్ద ప్లాట్ఫామ్స్లో చెప్పించండి. పార్లమెంట్ ఉంది కదా, గాంధీ మహాత్ముడి మీద చర్చ చేయించండి అక్కడ. అంతేగాని నోటికొచ్చింది వాగడానికి పనిచేయదు ఇది. నేను చాలా ఇష్టపడేటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు నాకు గురుతుల్యులు. ఒకటి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. మహాత్మా అనేటువంటి సినిమాలో ఈ గాంధీ అనేటువంటి దానికి సంబంధించి ఆయన రాస్తే కాంగ్రెస్ వాళ్ళప్పుడు అడ్డుకున్నారు. ఏమని రాశారు ఆ రోజు? ఆయన రాసినటువంటిది ఒరిజినల్గా ఏంటంటే, ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ, కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ అని రాస్తే, ఫస్ట్ వచ్చేసి ఇందిరమ్మ అని తీసేసి ఇంకొక ఇంటి పేరు అన్నట్టుగా మార్పించారు. ఇందిరాగాంధీని పెడతారా, మీకు ఎంత ధైర్యం అని. నిజమే అన్నారు. ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, నెహ్రూ గారి కుమార్తెకి గాంధీ అనేటువంటి పేరు ఎక్కడి నుంచి వచ్చింది? మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళది ఈ ఇందులో రావాలి కదా. మరి అక్కడ గాంధీ గారు అడాప్ట్ చేసుకున్నటువంటి వ్యక్తిని ఈవిడ పెళ్లి చేసుకుంది కాబట్టి మార్చుకున్నారు, వాళ్ళ రాజకీయం కోసమని గాంధీ గారి పేరు ఉపయోగించడానికి మార్చుకున్నారు అని. అది కాదు అన్నారు ఆయన. గాంధీ గారు అంటే ఎవరు అనే దానికి సమూలమైనటువంటి నిర్వచనం ఆయన అక్కడ ఇచ్చారు. అసలు మేము దాన్ని పట్టించుకోం. ఆయన సిద్ధాంతం ఏంటి, గాంధీ మహాత్ముడు చెప్పింది ఏంటి, దేని మీద. మేబీ ఆయన గురించి కానీ, లేదంటే ఇంత పెద్ద వివాదం మీద చాలా కూలంకషంగా ఏదో వెళ్ళి మాట్లాడి ఇదే నిజం అని ఒప్పించేంత స్థాయి మేబీ నాకు లేకపోవచ్చు. కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మాత్రం నిర్ద్వంద్వంగా ఖండించాల్సిందే ఖచ్చితంగా. రేపొద్దున ఇంకొకడు వస్తాడు. ఈరోజు చిన్నపిల్లలండి ఇంట్లో మాట్లాడుకునేటువంటి మాటల్ని, ఇంట్లో నాన్న అమ్మ ఏదో తిడతారు, ఆ మాటలను కూడా పట్టుకొని పసిపిల్లలు ఏడాదిన్నర రెండేళ్ళు అప్పుడే మాటలు వస్తున్న పిల్లలు కూడా వాటిని ఈజీగా గ్రాస్ప్ చేసుకొని మాట్లాడుతున్నటువంటిది. ఇలాగ ప్రతి ఒక్కళ్ళు మొదలయ్యి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, ఈయన చూసే పొద్దున్న ఇంకో 10 మంది, ఆ 10 మంది చూసి ఇంకో 100 మంది, 1000 మంది ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడడానికి గ్యారంటీ ఏంటి?
నిజంగా గాంధీ గారు అంటే ఏంటి అనేది కాయిన్కి రెండు ఉంటాయి. ఏ మనిషిలోనూ పూర్తిగా మంచే ఉండదు, పూర్తిగా చెడే ఉండదు. మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అందులో మనకి కావాల్సింది ఏంటి, ఇప్పుడున్నటువంటి పరిస్థితికి మనం ఏం చెయ్యాలి అనేది ఆలోచించుకోవాలి తప్ప ఇష్టారీతని నోరుంది కదా అని మాట్లాడేస్తామంటే not acceptable. And he should be punishable. డెఫినెట్గా శ్రీకాంత్ అయ్యంగార్ అనేటువంటి వ్యక్తి హ్యాస్ టు బి పనిష్డ్. దానికి మరి ఎవరు నిర్ణయం తీసుకుంటారో, ఆయన మీద దేశద్రోహం కేసు పెడతారా లేదు అంటే ఏం పెడతారా అనేది చూడాలి. ఇప్పటికే అనేక సంఘాల వాళ్ళు వీళ్ళందరూ కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఎస్, ఆయనకు కూడా మేము సపోర్ట్ ఉన్నామంటే ఇంకొంతమంది మాట్లాడుతున్నారు. తెలుసుకుని మాట్లాడాలి అనేది. దీని మీద డెఫినెట్గా ఇంకా పెద్దల ఒపీనియన్ కూడా తీసుకుందాం. And I don't want to drag this subject. ఇంకా దాని మీద ఏదో చేసి అనవసరంగా రచ్చ చేయడం నాకైతే నచ్చట్లేదు. సో డెఫినెట్గా శ్రీకాంత్ అయ్యంగార్ తన సినిమాలు ఏవో తను చేసుకుంటూ తన పుస్తకాలు చదువుకుంటాడా, లేదంటే పుక్కెట్ వెళ్తాడా, ఇంకో చోటుకి వెళ్తాడా, తాగుతాడా, పడుకుంటాడా, ఆయన ఇష్టం, అది ఏదైనా చేసుకోండి వ్యక్తిగత జీవితం. కానీ సమాజంలో రిఫ్ట్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు అటువంటి వ్యాఖ్యలు చేస్తాను అంటే మాత్రం డెఫినెట్గా ఒప్పుకోం. ఎందుకంటే ఆ రోజు ఒక పెద్ద మనిషి 15 నిమిషాలు ఇవ్వండి పోలీసులను పక్కన పెట్టి అంటే అలాగే స్పందించాం ఆ రోజు కూడా. ఈ రోజు కూడా అలాగే స్పందించకపోతే అప్పుడు మనల్ని మనం తప్పు పట్టుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.